తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రజలకు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు రేపు రాబోతున్న నూతన సంవత్సరంలో మేము చేస్తున్న పథకాలని మీ ద్వారా ప్రజలందరికీ చేరాలని కోరుకుంటూ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచిన నేను అనుక్షణం నియోజకవర్గ అభివృద్ధికి, పేద ప్రజల సంక్షేమానికి, ప్రజాస్వామ్య విలువలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అవినీతి రహిత పరిపాలన అందించాలని 6 నెలలుగా చేసిన కృషి, దాని ఫలితంగా సాధించిన కొన్ని కార్యక్రమాల్ని మీ అందరి ద్వారా ప్రజలకి అందించదలుచుకున్నాను. ముఖ్యంగా రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం దాన్ని అక్షరాల 100కి 100% ఈరోజు అమలు చేస్తూ ముందుకు వెళ్తుంది. గత 5 సంవత్సరాల్లో నిర్లక్ష్యానికి గురైన ఇరిగేషన్ రంగానికి ఈరోజు ప్రాణం పోస్తూ రైతులకు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తున్నాము. అందులోని భాగంగానే ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అని ఎన్నికల్లో నేను ఇచ్చిన నినాదానికి కట్టుబడి గెలిచిన వెంటనే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా మంత్రివర్యులు మరియు కేంద్ర మంత్రివర్యులు సహకారంతో, ముఖ్యంగా వంశధార అధికారుల సహకారంతో గెలిచిన నెల రోజుల లోపల 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వానికి చేతకానిది, చెయ్యలేనిది వంశధార నీటిని తీసుకుని వచ్చి ఇటు పలాస మరియు వజ్రపుకొత్తూరు రైతులకి అందించడం జరిగింది. అదేవిధంగా రైతులు ధాన్యం వేసిన 24 గంటల్లోనే ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో సొమ్ము జత చేస్తూ ప్రజల ప్రభుత్వం అనే మాటను నిలబెట్టుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. ఇక ఎన్డీఏ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పల్లెక పండుగ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో ముఖ్యంగా అన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తున్న మన కలెక్టర్ గారి సహకారంతో దాదాపు 3 మండలాలకు కలిపి 70 కోట్ల విలువగల గ్రామీణ రహదారులకు ప్రాధాన్యత ఇచ్చి సిమెంటు రహదారులు మరియు తారు రోడ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దానికి సాక్ష్యాలు మీరు చూస్తూనే ఉన్నారు. పండుగ కల్లా గ్రామాలకు విచ్చేస్తున్న కొత్త అల్లుళ్ళకి, కొత్త కోడళ్ళకి, ఎక్కడి నుంచో పనిచేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొత్త రోడ్లతోని స్వాగతం పలకాలని చేస్తున్న కూటమి ప్రభుత్వం తాలూకా ఈ ఆలోచన మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గిరిజన ప్రాంతాల అభివృద్ధిని పూర్తిగా మూలన పడేసి ఐటీడీఏ అనేది కూడా మన ప్రాంతాలకు దూరం చేసింది గత ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో మళ్ళీ గిరిజన ప్రాంతాల అభివృద్ధికి కృషి ఫలితంగా మారుమూల మండలం డబార్సింగి గ్రామంలో కేంద్ర ప్రభుత్వ జన్మన్ పథకం కింద 3 కోట్ల రూపాయల విలువైన గిరిజన ఆశ్రమ పాఠశాల మంజూరు చేయడంతో పాటు ఐటీడీఏ సహకారంతో 5 సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన గిరిజన గ్రామాల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున రహదారులు మనం నిర్మాణం చేపడుతున్నామండి. అలాగే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో మొట్టమొదటి ప్రాధాన్యత పారిశుద్ధ్యానికి ఇస్తూ మరి గౌరవ పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారి సహకారంతో 45 లక్షల రూపాయలు ప్రత్యేక నిధులు పారిశుద్ధ్యానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గత 5 సంవత్సరాలు మీ అందరికీ తెలిసిన విషయమే, అప్పటి ఎంపీ గారు ఇప్పుడు కేంద్ర మంత్రి వర్యులైన రామ్మోహన్ నాయుడు గారు ఇక్కడ ఎన్ని ఎంపీ ల్యాడ్స్ ఇస్తానన్న గత ప్రభుత్వంలోని ఇక్కడ అరాచక పాలన చేసిన అప్పటి మాజీ పశువుల శాఖ మంత్రి గారు కనీసం ఎంపీ ల్యాండ్స్ ఒక్క రూపాయి కూడా ఇక్కడ తీసుకురాకుండా ఇబ్బంది పెట్టారు. ఈరోజు అలాంటి అడ్డంకులు ఏమీ లేనందున మున్సిపాలిటీకి, ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ కింద మండలాలకి నిధులు వచ్చాయి కాబట్టి మున్సిపాలిటీకి నిధులు రాలేదని పూర్తిగా ఎంపీ ల్యాండ్స్ కోటి రూపాయల నిధుల్ని పలాస మున్సిపాలిటీకి ఈరోజు కేటాయించడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మున్సిపాలిటీ పరిధిలో కేటీ రోడ్డులో అసంపూర్తిగా ఉన్న కేటీ రోడ్డులను గుంతలను పూడ్చివేసి ఆర్ఓబి నుండి చిన్నబడాం వైపు ఉన్న రహదారిని 24 లక్షలతో పూర్తి చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. నియోజకవర్గ పరిధిలో వివిధ రహదారుల మరమ్మతుకే ఆర్ఎన్బి నిధుల నుండి కూడా 2,60,00,000, ఇందాక మీకు నేను చెప్పింది ఎన్ఆర్జీఎస్ నుంచి వచ్చిన 70 కోట్లు, ఈరోజు ఆర్ఎన్బి నిధుల కుండా కూడా 2,60,00,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం పలాసకి కేటాయించడం జరిగింది. ఇక గత ప్రభుత్వ అసమర్థ పాలనకు నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న గృహాలకి మన ఇల్లు అనే గౌరవ కార్యక్రమం పూర్తి చేసి ఇప్పటికే లబ్ధిదారులు ఎంచి రేపు జనవరి 3వ తారీఖున లబ్ధిదారునికి ఆ ఇల్లు కూడా మీ అందరి సమక్షంలో అందించ చేయడం జరుగుతుంది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో కేంద్రీయ విద్యాలయ ఏర్పాటుకు అవసరమైన చర్యలు చేపట్టడం, అలాగే 2 దశాబ్దాలుగా అసంపూర్తిగా ఉన్న ఆర్ఓబి పనులని రేపు ఏడాది మొదటి నుంచి మొదలుపెట్టి ఏడాది చివరికి ప్రజలకి సమర్పించడం జరుగుతుందండి. గౌరవ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో పలాస అన్నది శ్రీకాకుళానికి గుండెకాయ వంటిది. ఇక్కడ అభివృద్ధి జరిగితే జిల్లా మొత్తం అభివృద్ధి వ్యాప్తిస్తుంది. ఆ సహకారంతో, ఆలోచనతో రామ్మోహన్ నాయుడు గారు మనకి ఒక 100 మంది అక్కడ స్థలాలు కానీ వాళ్ళ షాపులు కానీ మనకి ఇస్తేనే ఈరోజు అక్కడ ఆర్ఓబి కంప్లీట్ అవుతుంది. అలాగే ఎయిర్పోర్ట్ రావాలంటే 2-3 గ్రామాలు ఖాళీ చేయాల్సి ఉంది. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ ప్రాసెస్ని జిల్లా మంత్రి, జిల్లా అధికారులు, కేంద్ర మంత్రి సహకారంతో వాళ్ళందరికీ లబ్ధి చేకూరేలా ముందుకెళ్తాం. కానీ దయచేసి ఈ విషయంలోని మీ పాత్రికా మిత్రుల ద్వారా ప్రజల్లోకి వెళ్లాల్సిన మెసేజ్ ఒకటే, ప్రాంతం అభివృద్ధి చెందాలి. వైసీపీ నాయకులు, ప్రతిపక్ష నాయకులు పని లేక చేస్తున్న తప్పుడు కథల్ని దయచేసి నమ్మి వాళ్ళ నాయకులు చేస్తున్న ఇలాంటి ఉద్యమాలకి దయచేసి ఎవరు కూడా సహకరించకూడదని మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా నియోజకవర్గంలో తాగునీటి అవసరాలని అమల్ని తీర్చడానికి అమల్లో ఉన్న జేజేఎం మిషన్ని త్వరితగతిన పూర్తి చేసి ఇంటింటికి త్రాగునీరు అందించే విధంగా ఈరోజు మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా ఉద్దానంలోని ఏదైతే కిడ్నీ సమస్య ద్వారా మనం ఇబ్బంది పడుతున్నాము, వాటికి మంచినీరు అందించడం అది ఒక చిన్న పరిష్కారం చూపుతుందని ఒక నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. అలాగే ఆఫ్షోర్ని మొన్న బడ్జెట్లోని 35 కోట్లు మనం కేటాయించడం జరుగుతుంది. మళ్ళీ రేపు మార్చి తర్వాత వచ్చే బడ్జెట్లో కూడా ఆఫ్షోర్కి నిధులు కేటాయిస్తూ ఖచ్చితంగా 5 సంవత్సరాల లోపల ఆఫ్షోర్ని పూర్తి చేసి పలాస ప్రజలకి తాగునీరు, సాగునీరు ఇబ్బంది లేకుండా చూసుకుంటామన్న నమ్మకం ఈ ప్రభుత్వం మీద మాకు ఉంది. అలాగే నియోజకవర్గంలో గతంలో నిర్మాణం కాబడిన అనేక తాగునీటి ప్రాజెక్టులను, అంటే ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాకి శ్రీకాకుళంలోని మందస మండలానికి సంబంధించి కళింగదళ, డబార్ సింగ్, దామోదర్ సాగర్, అలాగే సంకుజోడి మరియు జంతిబంద కూడా పూర్తి చేయడానికి, వరహాల గడ్డ, ఇలాంటివన్నీ ఏంటంటే గతంలోని తెలుగుదేశం హయాంలో నా తండ్రి గారైన గౌతు శివాజీ గారే ఇవి నిర్మాణం పూర్తి చేశారు. వాటికి చిన్న చిన్న రిపేర్లు పూర్తి చేసి మరొక 10-20 సంవత్సరాల వరకు నీటి ఇబ్బందులు లేకుండా మండలాలు ఉంటాయని వాటికి కూడా ఆల్రెడీ ప్రపోజల్స్ పంపడం జరిగింది. వాటి కార్యక్రమాలు కూడా మీ అందరి సహకారంతో నా హయాంలో పూర్తి చేస్తానని నమ్మకం ఉంది. అలాగే నిరుద్యోగ యువతకి నైపుణ్య శిక్షణ కేంద్రంతో పాటు పారిశ్రామికీకరణ కోసం అవసరమైన వసతులన్నీ కూడా ఇప్పటికే ల్యాండ్స్ చూడడం జరిగింది. కలెక్టర్ గారి సహకారంతో, జిల్లా అధికారులు మరియు మంత్రుల సహకారంతో, రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సహకారంతో ఆ ఇన్స్టిట్యూషన్స్ కూడా పలాసకు తీసుకొచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ మీ పత్రికా సోదరులందరి సహకారం ఖచ్చితంగా కావాలి. ప్రజలకి వ్యతిరేకంగా ప్రజలకి ఇబ్బంది కలిగిస్తూ వెళ్ళడం ఏ ప్రజాప్రతినిధి హర్షించరు. నేను కూడా ఆ విషయంలో హర్షించను. అయితే అభివృద్ధికి అడ్డుపడాలని కొంతమంది స్థానికులు కాని వారిని ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి ఇక్కడ గొడవలు సృష్టించి ఎయిర్పోర్ట్కి వ్యతిరేకమని లోకల్గా ఉన్న నాయకులు కాని వారు, ముఖ్యంగా వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్న ఒక తప్పుడు ప్రచారం. ఏ ఏ గ్రామాల్లో అయితే ఈరోజు ముఖ్యంగా మందస మండలంలో రాంపురం, గంగువాడలో ఎక్కడైతే ఎయిర్పోర్ట్ వస్తుందన్నదో అక్కడున్న ప్రజలు నన్ను కలవడం జరిగింది. నేను వారికి మాట ఇవ్వడం జరిగింది. మీకు నష్టం లేకుండా మీ భూములకి రెండింతలు నష్టపరిహారం తీసుకొని మీకు వేరే దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చాకే అక్కడ పరిశ్రమ మేము మొదలు పెడతాము అని నేను మాట ఇచ్చిన పిదప తెలుగుదేశం పార్టీ మీద ఉన్న నమ్మకంతో, నా మీద ఉన్న గౌరవంతో వాళ్ళ మాట వినడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఏవో రంగురంగుల జెండాలు వేసుకొని ఉత్తరాంధ్ర పరిరక్షణ, దక్షిణాంధ్ర పరిరక్షణ అని స్థానికులు కాని వారిని బయట నుంచి తీసుకొని వచ్చి పలాస అభివృద్ధికి అడ్డం పడుతున్నారు. ఇక్కడున్న మీ అందరూ చదువుకున్న వాళ్ళే, మీ అందరినీ అడుగుతున్నాను, ఒక ఎయిర్పోర్ట్ అన్నది వస్తే ఎలాంటి కార్యక్రమాలు చుట్టూ పెరుగుతాయి, భూముల ధర పెరుగుతుంది. ఇక్కడ ఇంతవరకు వలసల జిల్లాగా పేరొందిన మన పలాస శ్రీకాకుళంలో ఇక్కడ స్థానికులకి కనీసం 1000 మందికి ఉద్యోగం జరుగుతుందని ఒక్క స్వార్థం తప్పితే ఇందులో ఎవ్వరికి, ముఖ్యంగా పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్లు మాట్లాడుతున్న వైసీపీ నాయకులు మాట్లాడినట్టు రామ్మోహన్ నాయుడు గారికి నాకు అక్కడ ఏమన్నా భూములు ఉన్నాయండి, మాకు అవి పెంచడానికి మేము ప్రయత్నిస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. ఇదే ఎయిర్పోర్ట్ కానీ గతంలో అప్పలరాజు గారు తీసుకొచ్చుంటే పూర్తి సహాయ సహకారాలు అందించేవాళ్ళు. ఎందుకంటే పలాసలో ఒక వైసీపీ వాళ్ళే లేరు, వైసీపీ, టీడీపీ, జనసేన, ముఖ్యంగా పార్టీలకు చెందిన తటస్థులైన ప్రజలు కూడా ఉన్నారు. అందరికీ మంచి జరుగుతా అంటే మనం ఉన్న పలాసకు మంచి జరుగుతుందంటే ఎందుకు ఆపాలి? ఈ విషయంలో మీ అందరి సహకారం పూర్తిగా కావాలని, ఎవరిని నష్టపరిచి ఎవరికి అన్యాయం చేసి ముందుకు వెళ్ళదలుచుకోవట్లేదు తెలుగుదేశం ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి నష్టపరిహారం చెల్లించి మార్పు కావాలి, అభివృద్ధి కావాలంటే ఒకరిద్దరైనా త్యాగాలకి సిద్ధపడాలి. ఈరోజు ఆఫ్షోర్ వస్తుంది అంటే 7 గ్రామాల ప్రజలు వాళ్ళ ఊర్లు ఖాళీ చేస్తేనే ఈరోజు ఆఫ్షోర్ వస్తుంది. ఉన్నవాళ్ళు బ్యాక్ వాటర్స్ అంటే నువ్వల రేవు దగ్గర ఏముందండి?
Salt water.
Salt water, back waters. Back waters ఉన్న దగ్గర ఎక్కడైనా ఎయిర్పోర్ట్ వస్తుందా అన్న ప్రశ్న ఆయనకు ఒకసారి అడిగితే బాగుంటుంది. ఇదే మాజీ మంత్రివర్యులు గతంలోని పూడిలంకకెళ్ళి ఏంటి ఆయన గెలవక ముందు సింగపూర్ టెక్నాలజీతో, ఆ వీడియోలు ఎతికితే దొరుకుతాయేమో, సింగపూర్ టెక్నాలజీతో పూడిలంకకి నేను బ్రిడ్జ్ తీసుకొస్తానన్నాడు. గెలిచాడు. ఎవ్వరికి రాని అవకాశం 4 సంవత్సరాలుగా మంత్రిగా వచ్చింది. ఏం చేయగలిగాడండి? చేసే వాళ్ళు చెప్పే కబుర్లు అయితే వింటాను. ప్రతి ఒక్క సాధారణ వ్యక్తి తాలూకా ప్రతి ఒక్క సజెషన్ని నేను తీసుకుంటాను. అంతేగాని ఏదో కొమ్మనుకున్న పొగ పెట్టినట్టు అది అంత సాల్ట్ వాటర్లో ఎవరైనా ఏర్పాటు చేస్తారా? పైగా బ్యాక్ వాటర్స్ ఉన్న దగ్గర ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయగలరా? ఆయనకి ఎక్కడైనా బ్యాక్ వాటర్స్ ఉన్న దగ్గర ఎయిర్పోర్ట్ ఉన్నవి చూసి చెప్పగలిగితే దాని మీద సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తాం. ఎందుకంటే ఒక గ్రామమైనా ఒక్క వ్యక్తికైనా నష్టం చేయాల్సిన పరిస్థితిలో ఈరోజు మేము లేము. కానీ మీకు ముందే చెప్పాను, అభివృద్ధి జరగాలంటే చిన్న మార్పు ఖచ్చితంగా కావాలి. పోలవరం కానీ ఇక్కడ వంశధార కానీ ఎంతో కొంతమంది వాళ్ళ వాళ్ళ స్థలాన్ని త్యాగాలు చేసి నష్టపరిహారం తీసుకున్నందుకే ఈరోజు అవి వస్తుంది. అంతేగాని అభివృద్ధి జరగాలి, ఎక్కడ ఎటు మార్పు జరగకూడదంటే ఎక్కడ సాధ్యం కాదండి. అప్పలరాజు గారు సిన్సియర్గా మున్సిపాలిటీ కానీ నియోజకవర్గ అభివృద్ధికి సహాయ సహకారాలు సలహాలు ఇస్తానంటే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అంతేగాని ఇప్పటికీ గత తాలూకా పోకడలు వదిలేకుండా తప్పుడు మాటలతో అసత్యపు మాటలతో ఆయన ముందుకొస్తే దానికి నేను ఎటువంటి స్పందించాల్సిన అవసరం లేదు. బ్యాక్ వాటర్స్లో ఎక్కడ ఎయిర్పోర్ట్ అనేది సాధ్యం కాదు.
మేడం, అది యాక్చువల్గా ఏంటంటే ఆదిత్య బిర్లా ఉంది కదా, వాళ్ళకి 99 years లీజ్కి ఉంది. ఎలా తీసుకుంటారు?
ఏది
అది ఎప్పుడో ఇస్తున్నారు.
అదే అది మరి నాకు అది నిజంగా నిజంగా తెలియదండి.
అది అవ్వదు, అలా చేయడం కష్టం, అది చేయడం
మరి అప్పలరాజు గారు తెలిసి మాట్లాడాడో తెలియక మాట్లాడాడో
99.
కష్టం.
నిజంగా ఆయన, నేను నాగరాజు గారి మీద హత్యా నేరం దాని మీద ప్రెస్ మీట్ ఇస్తే ప్రెస్ మీట్ పెడితే ఎవడన్నా దాని గురించి పెట్టాడని అనుకుంటారు బుద్ధున్న వాళ్ళందరూ. ఆయన ఎయిర్పోర్ట్కి పాజిటివ్గా మాట్లాడుతున్నప్పుడే నేను అనుకున్నాను అందులో ఆయన ఏదో ఒకటి పనికిరాంది మాట్లాడి డైవర్షన్ చేస్తాడని. అలాగే చేశాడు. వాళ్ళు నీ మనుషులా కాదన్న దానికి సమాధానం ఇవ్వలేకపోతున్నాడు.